ఏంట్రా, ఏం పని మీద వచ్చావు పట్నం?
ఎరువులు కొనాలరా. ముగ్గులో ముగ్గు, తర్వాత కాలేజీకి వెళ్ళి ఒకసారి తమ్ముడు కూడా చూడాలి.
అలాగే, దాన్ని ఒకసారి తన్ను.
తన్నడం ఏంట్రా?
తన్నకపోతే స్టార్ట్ అవుతురా బాబు, తన్ను.
ఒరే నాని, మీ అన్నయ్య వస్తున్నాడు రా.
My God, కొంపదీసి వీళ్ళు ప్రిన్సిపాల్ కలిస్తే నన్ను కాలేజీలో తీసేసిన విషయం తెలిసిపోతుంది. ఒరే, ప్రిన్సిపాల్ రూమ్ లో ఉన్నాడా?
లేడు, లైబ్రరీలో ఉన్నాడు.
ఉల్లి పెసరట్టు రెండు.
రెండు ఉల్లి పెసరే.
ఒరే, నీతో అర్జెంటుగా పనుందిరా, రా. నమస్కారం sir.
Hello mister Lali, how are you?
Fine, thank you sir. అన్నయ్య, ఈయనే మా ప్రిన్సిపాల్ గారు.
నమస్కారం.
మీరు చాలా మంచి తమ్ముడిని కన్నారు.
అన్నయ్య తమ్ముడిని కట్టబెట్టండి.
You see, ఈ కాలేజీకి కప్పు శాస్త్రాలన్నీ మీ వాడే తెచ్చిపెట్టాడు.
అబ్బా, పొగడకండి సార్.
చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి.
ఏమున్నాయి?
పిలిచారా?
ఏమున్నాయని అడుగుతున్నారు సార్.
రవ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ, ఇడ్లీ, పెసరట్టు, ఉప్మా.
ఇంకా అవన్నీ అక్కర్లేదయ్యా, రెండు కాఫీ ఇచ్చి బిల్లు ఇచ్చేయి.
రెండు కాఫీ.
అబ్బా, కాఫీకి మీరు వెళ్ళటం ఏమిటి సార్?
అయ్య బాబాయ్.
అబ్బా అన్నయ్య, ఇక్కడ కాదు, జిప్పు పెట్టు.
ఏం కంగారు పడకు బ్రదర్, పట్నం వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని అన్నయ్య డబ్బులు ఎక్కడ పెడతాడు.
ఓహో.
వెళతామమ్మా.
Good night madam.
వెళ్ళొస్తామమ్మా.
వస్తామా, వెళ్ళొస్తానమ్మా.
అందరూ వెళ్ళిపోయారు.
మేఘం సిలిర్కుదమ్మా.
నా కబోర్డ్ లో నిద్ర మాత్ర ఉంది, అర్ధ మాత్ర వేసుకో. Only today half tablet is allowed.
Half tablet కాదు, 5 టాబ్లెట్లు వేసుకుంటాను. నువ్వేం చేస్తావు?
అలాంటి పని చేయకాయ బాబు, నీకు పుణ్యం ఉంటుంది.
ఇంకోసారి మీ మేడం కల్తీ ఎరువులు అమ్మిందంటే ఆఫీస్లోనే ముగ్గాడిస్తా. ఏరేమో పెద్ద ప్రియా ఫర్టిలైజర్స్.
ప్రియా ఆవిడ కూతురు పేరు గురు.
కూతురో బోతురో, స్టార్ట్ చేయి.
తను తన్ను.
తనేలే.
రే, పారు ఊళ్ళో లేదు, పుట్టింటికి వెళ్ళింది. నువ్వు వెళ్ళి తలుపుతి.
రేయ్, వెనక సీట్లో లగేజ్ ఉంది, జాగ్రత్తగా తీసుకురా.
అలాగే. రే, చెప్పులు మర్చిపోయావురా. అరే, కాళ్ళు కూడా ఇక్కడే మర్చిపోయావురా.
లగేజ్ అంటే ఇదే బాబు. ఓరి దేవుడు, ఈ లగేజ్ వేసామనుకోలేదురా. నాకు తెలియకుండా నా ఇంటికే తీసుకొచ్చావంటే నువ్వు సామాన్యుడు కదరా రే.
ఎవర్రా ఈ అమ్మాయి?
ఎవరా? మా మరదలు. నీకు సెటప్ చేద్దామని తెచ్చాను. ఏ బ్రాందీ విసుకో తెస్తావు అనుకున్నాను కానీ ఇలాంటి బొమ్మను తెస్తావు అనుకోలేదురా.
అచ్చే నోర్మై, ఈ అమ్మాయి మొహమే నేను చూడలేదు. లే లే లేమంటే మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు?
ఇది నా ఇల్లురా. అయిపోయి ఏమైంది కదా, ఇదేదో డ్రగ్ కేసులో ఉందిరా బాబు. అమ్మా, ఎవరమ్మా నువ్వు? తల్లి.
ఏదో మాట్లాడుతుందిరా.
ఆహా ఆహా, అబ్బా ఇది ఏమి వాన. అబ్బా వానపాట పడుతుందిరా.
పేరడుగు పేరడుగు.
తెలుసులే బాయ్, చిరంజీవి సినిమా ఘరానా మొగుడు.
అమ్మాయి పేరు అడగమంటే సినిమా పేరు చెప్తావేంట్రా?
అమ్మగారు పాలు.
ఇవ్వు.
అమ్మా బాబు, కళ్ళు లేని కాబోదని బాబు, ధర్మం చేయండి.
పట్టుకోండి,
కళ్ళు లేని కాబోదని బాబు.
వద్దు వద్దు వద్దు. కృష్ణ చెలగే పోయి పోయిచ్చి, it's gone, పోయింది.
కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందే. ఎవరు?
ఇల్లిరా.
స్ట్రా ఉందా? గొట్టం గొట్టం.
ఆ ఉంది. నేను చిన్న గొట్టాన్ని, వీడు పెద్ద గొట్టం, 6 ఫీట్.
ఇలారా. అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు?
అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు?
ఓరి నాయనోయ్, ఇదేదో పెద్ద దురదగుండాకులా ఉందిరా దేవుడోయ్.
ఓరి నాయనోయ్, వీడో పెద్ద దురదగుండాకులో ఉన్నాడు రోయ్.
తక్కు అయ్యి బాబోయ్,
తక్కు. అయ్యో బాబోయ్.
చూడమ్మా, నువ్వెవరో ఎక్కడి నుంచి వచ్చావో చెప్పావంటే నీకేం కావాలన్నా తెచ్చి పెడతాను.
నిజంగా?
లాగి పెట్టి ఒక లెంపకాయ ఒక బుజ్జగిస్తావేట్రా?
పాపం మెంటల్ కేసు, ఏమనద్దు.
పాపం మెంటల్ కేసా? ఏమనలే.
నేను మెంటల్ కేసా? నా ఇంట్లోకి వచ్చి నన్నే మెంటల్ కేసు అంటారా మీరు? అయ్యో.
నీకు కావాల్సినన్ని కొనిపెట్టాం కదా, అన్ని తిన్నావు కదా. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావు చెప్పమ్మా?
ఎక్కడి నుంచి బయలుదేరుతాను? ఇంటి నుంచే.
అదే అదే, ఆ ఇల్లు ఎక్కడా?
ఇదిగో.
పిచ్చ పిచ్చగా ఉందా? పొద్దున్న రైల్వే స్టేషన్ చూపించిల్లంటావు, ఇప్పుడు గుడి చూపించిల్లంటావు, కొట్టానంటే.
ఏయ్, నువ్వు ఊరుకోరా.
ఏంటిది?
ఇదే. అరే నీకు తెలియపోవడం ఏంటమ్మా, రైల్వే స్టేషన్. అరుగో ప్యాసింజర్లు, అరుగో అరుగో.
నీకు రైలు ఇంజిన్ అంటే ఇష్టం అన్నావు కదా, ఓ డజన్ కొందామని. నువ్వు ఇక్కడే కూర్చో, వచ్చేస్తాం.
నువ్వు వెళ్ళబాకు తల్లి, నీకు పుణ్యం ఉంటుంది.
రండి సార్. ఇదిగో,
నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేశా ఇది పిచ్చిది కాదు పెద్ద జాదు అని.
మనల్ని పిచ్చివాళ్ళని చేసి వెళ్ళిపోయింది.
Thank you Priya. మళ్ళీ పెయింటింగ్ ఒకటి కానా పని నీ పని చెప్తా, నువ్వు పదగురు.